konaseema tirumala వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నూతన కార్యనిర్వహణాధికారిగా, ఉప కమిషనర్గా నల్లం చక్రధరరావు సోమవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, కృష్ణా జిల్లా మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో డిప్యూటీ కమిషనర్గా రిలీవ్ అయి konaseema tirumala వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో డిప్యూటీ కమిషనర్గా జాయిన్ అవ్వడం జరిగిందని తెలిపారు. పూర్తి బాధ్యతలు తీసుకున్న తదుపరి రానున్న బ్రహ్మోత్సవాల్లో అలాగే భక్తుల సౌకర్యార్థం అన్ని వసతులు కల్పించే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సూచనలతో ఆలయ అభివృద్ధికి మరింత కృషి చేస్తానని తెలియజేశారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. వారికి దేవస్థానం సూపరింటెండెంట్ శ్రీనివాస్, ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. తదుపరి లడ్డూ ప్రసాదం తయారీశాలను పరిశీలించి వివరములు అడిగి తెలుసుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఈ కోనసీమ బాలాజీ టెంపుల్గా వర్ధిల్లుతున్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వాడపల్లిలో ఈ రోజున నేను మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం డిప్యూటీ కమిషనర్గా ఇక్కడ నుంచి రిలీవ్ అయి ఇక్కడ జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తదుపరి ఈఓ గారు ఇచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో దీన్ని తీసుకుని రేపు వచ్చే బ్రహ్మోత్సవాలకు కానీ ఇతరత్ర భక్తులకి ఏ విధమైన వసతులు కావాలి, కల్పన ఏమేమి కావాలి అనేది కూడా ఇక్కడ ఉండే భక్తులు, గ్రామస్తులు తోటి అలాగే స్థానిక ప్రజాప్రతినిధులైన గౌరవనీయులు బండారు సత్యానందరావు గారితో సూచన సలహాల మేరకు అందరి అభిప్రాయాలు తీసుకుని ఎదురుకెళ్తామని మీ ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
బృహస్పతి ప్రచోదయాస్తానాం చంద్రగోహ.
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సద్గృతాయాస్తు మంగళం.
శ్రవణాయ
తత్సర్వో
విష్ణుమూర్తిషు యజ్ఞస్వం వషట్కారస్వమింద్రస్వయం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మ సంధి సూర్య
దేవదక్షరాదదో
విప్రాస వివిణ్యవోజ ధ్రువాన్ సస్వమిందతే
విష్ణోర్య పరమం పదం
దేవదేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి
తన్న శ్రీనివాస ప్రచోదయాత్.
సోమాదిరాత్రివత్తమమార్పోతరస్యాప్తే సర్వసిద్ధే సర్వమేవ తేనాప్నోతి సర్వ వీరం మహాబల
జయ మాతాయ
సంపన్నో సుకుమారం మహాబల
శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. చామరేణ వేదయామి.
సమర్పయామి.
సర్వం శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు.
మీ గురించి శ్రీనివాసాచార్యులు కదా, రెండు నాలుగు ఆరు కదా.
ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబరే బ్రహ్మజ బ్రహ్మజ బ్రాహ్మణో వై ధర్మా దేవతా
దేవైనం దేవతా విరుద్ధరతి
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే.
ఆయుక్తాగ్నే హవిషాదిశానో కృతప్రదేశో కృతయో నిరేతే.
మే త్వామనుజారవ్యం విదేవ పుత్రమభిరక్షతా దివో.
అనేకం విష్ణవే నిర్భవతే
యజ్ఞో వై విష్ణుః
యజ్ఞ ఏవాన్ ప్రతిష్టతే
విష్ణవే స్వాహ యజ్ఞ
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
తథాస్తు తథాస్తు
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
యజమానస్య కామాః.
చాలా సంతోషం అండి. సార్ ఎప్పుడో రాలే అన్న తర్వాత ఆర్గనైజ్గా ఇస్తూ మళ్ళీ మంచి అన్నౌన్స్మెంట్ చేయడం మాత్రం చాలా సంతోషం.
తీస్తానండి
ఏ
పెట్టేవాడండి.
దానివల్ల ఏదైనా ఇబ్బంది అయితే తప్ప లేకపోతే ఏ పెడతారయ్యా?
Sir, ten packets sir.
ground
Morning six నుంచి టెన్ వరకు మనం పంచి పెడతాం. టెన్ ఓ క్లాక్ మనకి భోజనం స్టార్ట్ అవుతుంది. భోజనం స్టార్ట్ అయిపోయి త్రీ ఓ క్లాక్ త్రీ థర్టీకి మనకి క్లోజ్ అయిపోతుంది. త్రీ థర్టీ అయితే లిమిట్ అని కూడా ఉంటుంది. భోజనం అంతమంది మనం పెడతాము. ఈరోజు ఎంతమందికి అలా అలా మనం ఏముంటుంది, వచ్చిన వాళ్ళందరికీ
అది రాలేదు రేటు పెట్టాలి.
మెయింటైన్ చేయబడతాం. టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి కూడా మనం పెట్టేది.
అదే మొన్న అన్నాడుగా మీ స్వామిలాగా మీరు ఎక్స్పెన్సివ్ అన్నాడుగా కమిషనర్. అయినా ప్యాకెట్లు ఎందుకు? ప్యాకెట్ల కంటే మరి డబ్బాల్లో డబ్బాలు లేవా?
డబ్బాలు సరిగ్గా రావట్లేదండి, స్టాక్ రావట్లేదు.
అది కూడా మిక్సింగ్ కూడా అవుతుంది సార్ అది. సో దానివల్ల ఏంటంటే ప్యాకెట్స్ అంటే మనం ఈ లీటర్స్లో తీసుకుని మనం టెండర్ కూడా అలాగే సార్.
డబ్బాలు స్టాక్ రావట్లేదు.
ఇది ఆదాయం
మా ప్యాకెట్ నాలుగు చేస్తాం.
ఏంటమ్మా?